ప్రపంచంలో ఏదో ఒక మూల డైనోసార్లకు చెందిన ఆనవాళ్లు బయటపడుతుంటాయి. తాజాగా చైనాలో ఈ రాకాసి బల్లుల పాదముద్రలను పెద్ద సంఖ్యలో గుర్తించారు. ఇవి క్రెటేషియస్ కాలం నాటి డైనోసార్ల పాదముద్రలని శాస్త్రవేత్తలు తెలిపారు. దాదాపు 12 కోట్ల సంవత్సరాల క్రితం నాటివని పేర్కొంటున్నారు.
చైనా పరిశోధకులు ఇటీవల నైరుతి చైనాలోని యునాన్ ప్రావిన్స్లో గల కొంగ్లాంగ్షాన్ పట్టణంలో పెద్ద సంఖ్యలో డైనోసార్ పాదముద్రలను కనుగొన్నారు. పాదముద్రలు కనుగొన్న స్థలంలో ఉన్న రాతిని పరీక్షించగా అవి దాదాపు 12 కోట్ల సంవత్సరాల క్రితం నాటిదని బయటపడింది. మొదట ఈ రాకాసి బల్లుల పాదముద్రలను ఇద్దరు గొర్రెల కాపలాదారులు గుర్తించి స్థానిక సహజ వనరుల శాఖకు సమాచారమిచ్చారు. ఆ తర్వాత పరిశోధకులు వచ్చి ఆ ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తీసుకుని డైనోసార్ల పాదముద్రలను లెక్కించడం మొదలుపెట్టారు. అలా దాదాపు 400 పాదముద్రలను గుర్తించారు. వాటిని క్షుణ్ణంగా పరీక్షించగా క్రెటేషియస్ కాలం డైనోసార్ల పాదముద్రలుగా శాస్త్రవేత్తలు గుర్తించారు. పాదముద్రలు గుర్తించిన స్థలంలో కోట్ల సంవత్సరాల క్రితం సరస్సు లాంటిది ఉండి ఉంటుందని ఓ పరిశోధకుడు అనుమానం వ్యక్తం చేశారు. ఇక్కడకు రాకాసి బల్లులు నీటిని తాగడానికి వచ్చి ఉండేవని అన్నారు. కొంగ్లాంగ్షాన్ పట్టణం లుఫెంగ్ నగరంలో ఉండగా ఇక్కడ 1938 నుంచి 120కు పైనే డైనోసార్ల శిలాజాలను పరిశోధకులు కనుగొన్నారు. అయితే క్రెటేషియస్ కాలం నాటి డైనోసార్ల ఆనవాళ్లు గుర్తించడం ఇదే తొలిసారని పరిశోధకులు తెలిపారు. తాజాగా గుర్తించిన పాదముద్రలు క్రెటేషియస్ కాలం నాటి డైనోసార్ల గురించి తెలుసుకునేందుకు ఉపయోగపడతాయని అభిప్రాయపడ్డారు. క్రెటేషియస్ కాలంలోనే చివరిగా డైనోసార్లు భూమి మీద సంచరించాయని పరిశోధకులు అనుమానిస్తున్నారు. ఆ తర్వాత నుంచే రాకాసి బల్లులు అంతరించిపోవడం మొదలైందని అంచనా వేస్తున్నారు.